లేబర్ కాంట్రాక్టర్ బిల్లులు ఎల్ఓసి చేయాలని కోరుతూ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ రామిరెడ్డి కృష్ణారెడ్డి నిరాహార దీక్ష చేయడం జరిగింది. kavaliలోని డిఈ కార్యాలయం వద్ద రామిరెడ్డి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్ష కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా రామిరెడ్డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ తాము గతంలో ఎన్నో పనులు చేశామని వివరించారు. కానీ తమను ఎల్ఓసి ఇవ్వకుండా ఇప్పుడు ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికైనా అధికారులు తమకు న్యాయం చేయాలని ఆయన పేర్కొన్నారు. ఆయన వెంట పలువురు కార్మికులు పాల్గొనడం జరిగింది.
చేస్తున్నాము. నేను రామిరెడ్డి కృష్ణారెడ్డి, ఏపీ ట్రాన్స్కో కాంట్రాక్టర్ని. 40 సంవత్సరాలు ఈ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తిని. ఒక పోలు రెండు పోలు అయినా పడిపోతే అధికారులు చెప్పిన ప్రకారం మేము పోలు ఎత్తే లైన్ లాగి కరెంట్ ఇస్తాం పీడిత వర్గాల రైతులకి. ఆ బిల్లులు చేసిన బిల్లులు కరెంట్ ఆఫీసర్ డిఈ ఆఫీస్కి వస్తే వాళ్ళు పెండింగ్ పెడుతూ ఆపేస్తుండడం జరిగింది. ఇది ధర్మమా అని మేము అడిగితే మీ దిక్కున్నోళ్ళు చెప్పుకోండి, మా వల్ల కాదు, తప్పులుండి అది ఇది మాట్లాడుతున్నారు. నా బిల్లు ఏదన్నా తప్పుండి ఆ బిల్లులు ఏదైనా అవినీతి ఏమైనా జరిగి ఉంటే మీరు నిరూపించారంటే నేను నడి రోడ్డు మీద ఉరి శిక్షకైనా నేను సిద్ధమే. అంతేకాకుండా 6 నెలల క్రితం ఓపెన్ టెండర్ పిలవండి, అలా 5% తక్కువ లేదు ఎస్సీ గారికి మేము లెటర్ పెట్టుంటే ఈ రోజుకు మాకు న్యాయం జరగలేదు. అంతేగాని వర్క్లో ఉన్నోడే కొట్టుకొని పోతుంది, లేనోడు పనులు లేవు. మమ్మల్ని నమ్ముకున్న కార్మిక సంఘాలని మేము ఎలా బతికించుకోవాలి? ఒకవేళ మాకు వర్క్లు అయిపోయిన ఇంకో జిల్లా పోయినా మేము వర్కులు చేసుకొని మాకు మమ్మల్ని నమ్ముకున్న కార్మికుల్ని బతికించుకుంటాం, అంతే కదా. అంతేకాకుండా ఈ విధంగా మమ్మల్ని మా వచ్చిన బిల్లుని మీరు ఆపడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. గతంలో ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, 92 వచ్చింది, 89 వచ్చింది, అన్ని దిక్కల మేము పనులు చేస్తున్నాం. ఒకటి బరంపూర్ జిల్లా ఒరిస్సా రాష్ట్రంలో చేస్తున్నాం, గోపాలపురంలో చేస్తున్నాం మా కార్మికుల చేత. అంతేకాకుండా తెనాలి టు రేపల్లె లైన్ చేస్తున్నాం, కోయంబత్తూరు కాడ చేస్తున్నాం, ఒక దిక్కడ ఎన్ని దిక్కలు చేసే 40 సంవత్సరాలు. అంతేకాకుండా బిట్రగుంటలో గాలివాన ఇటీవల వచ్చినప్పుడు కూడా పోలు ఎత్తే లైన్ లాగా అల్లూరు పక్కన 33 లైన్ పడిపోయి ఉంటే ఏ కాంట్రాక్టర్ పోలేకపోయినా మా ప్రాణాలు తెగించి 6 ఏళ్ల క్రితం పోయి ఆ లైన్ 1.5 కిలోమీటర్ లైన్ని ఆ నీళ్ళల్లో ఎత్తి లైన్ లాగే అక్కడుండే గ్రామాలందరూ కరెంట్ ఇచ్చాము మేము మా కార్మికులందరం కలిసి. మమ్మల్ని ఆపడం కరెక్టా? ఈరోజు రోడ్డు మీదకి మమ్మల్ని లాగడం కరెక్టా అని మేము అడుగుతున్నాం అధికారులను. కాబట్టి సీఎండి గారు మీరు మంచి ఆఫీసరు, మీరు మాకు న్యాయం చేయమని మిమ్మల్ని మేము కోరుతున్నాం.